ఇంకా వచ్చేవాళ్ళు వచ్చినట్టు ప్రశాంతంగా ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోండి. దేవుని మాటలు వినటానికి మీ మనస్సు పెట్టండి. బైబిల్ గ్రంథంలో నుండి మార్కు సువార్త మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు చదువుకుందాం. చూడండి, నేనే చదువుతాను, గమనించండి. అందుకామె, నిజమే ప్రభువా, అయితే కుక్క పిల్లలు కూడా బల్ల క్రింద ఉండి పిల్లలు పడవేయు రొట్టె ముక్కలు తినును గదా అని ఆయనతో చెప్పెను. అందుకాయన, ఈ మాట చెప్పినందున వెళ్ళుము, దయ్యము నీ కుమార్తెను వదలిపోయినదని ఆమెతో చెప్పెను. ఆమె ఇంటికి వచ్చి తన కుమార్తె మంచం మీద పండుకొని ఉండుటయు దయ్యము వదిలిపోయి ఉండుటయు చూచెను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, ఘనుడవగు దేవానికి స్తోత్రము. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి శుభవేళ మమ్మల్ని అందరినీ తీసుకొని వచ్చారు. మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీ బలహీన దాసుడు నీ పక్షమున నిలిచి నీ బిడ్డలతో నీ మాటలు పంచుకొననై ఉండగా నీవు నాతో మాతో అందరితో మాట్లాడు. ఉపదేశాన్ని అడ్డగింపు చూసే దురాత్మ దయ్యపు సైతాన్ని అంధకార శక్తుల ప్రభావం నజరేయుడగు యేసు నామంలో బంధిస్తున్నాం. పూర్తిగా మీరే అధ్యక్ష స్థానమందుండి నాతో మాతో మాట్లాడమని, సమస్తమైన మహిమయు ఘనతయు ప్రభావం నీకే చెల్లునని మనసారా ఆకాంక్షిస్తూ మీకే సమర్పిస్తూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి ఈ ప్రార్థనా మనవులు విశ్వాసమును బట్టి స్వతంత్రించుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రభునందు ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలోని సన్నివేశం మీ అందరికీ తెలుసు. యేసు ప్రభు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు కనాను స్త్రీ అని మీ అందరికీ వెల్ నోటెడ్ ఆమె గురించి. ఆమె కురా ఆమె కుమార్తె దురాత్మ చేత పీడించబడుతున్నప్పుడు చాలా ప్రయత్నాలు చేసింది దాని నుంచి ఆ బిడ్డను కాపాడుకోవడానికి, కానీ ఆమె వల్ల కాలేదు. యేసు ప్రభుని గూర్చిన మాట విన్నది. మరి ఎంతకాలంగా వినుందో మనకైతే అక్కడ రాయబడలేదు, కానీ ఆమె యేసు ప్రభు రాక కోసం ఎదురు చూసింది మాట మాత్రం వాస్తవం. ఆమె ఉన్నటువంటి ఆ ప్రాంతానికి యేసయ్య వచ్చినప్పుడు ప్రభువుని ఆమె వెంటబడింది. కేకలు వేస్తా ఆయన వెంటాడింది. ఆయన పట్టించుకోనట్టు దాటి వెళ్ళిపోయాడు. అయినా సరే మొండి పట్టు పట్టి వెంటాడింది. శిష్యులు ఆమె సొద తట్టుకోలేక ఈమెని పంపివేయచ్చు కదా, ఈ గొడవ ఏంది, ఈమె వెంటబడి కేకలేంది అని అన్నారు. అప్పుడు యేసు ప్రభు ఆగి ఆమెకెళ్ళి చూసినప్పుడు, నా కుమార్తె ఇలాగా ఇబ్బంది పడతా ఉంది, దయచేసి ఆ బిడ్డని కాపాడమని ప్రభువుని అడుగుతుంది. అప్పుడు ఆయన అంటాడు, పిల్లల రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదనే మాట వాడతాడు. ఘాటైన వ్యాఖ్య. పిల్లలంటే ఇశ్రాయేలు, కుక్క పిల్లలంటే అన్యులు. నేను ఇశ్రాయేలుకు మొదట సువార్త అందించడానికి, కార్యాలు చేయడానికి వచ్చాను. కాబట్టి నీ విషయంలో నేను దృష్టి కలిగి లేను అన్నట్టుగా ఆమెని ఈసడించుకున్నట్టు మాట్లాడతాడు. అయితే ఆమె ఏం చేసిద్దంటే, ఆమె ఒక లాజిక్ మాట్లాడిద్ది. మరి కుక్క పిల్లలు ఎట్లా బతకాలి ప్రభువా? పిల్లల రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు అన్నా ఓకే, పిల్లల రొట్టె ముక్కలు అడగట్లా. మరి కుక్క పిల్లలు ఎలా బతకాలి? పిల్లలు తిన్నంగా మిగిలిన రొట్టె ముక్కలు కిందికి నెడితే ఆ రొట్టె ముక్కలు తినే కదా కుక్క పిల్లలు బతుకుతాయి అని ఆయన మాటతో ఏకీభవిస్తూ, ఆయన ఘనపరిచిన వారిని ఘనపరుస్తూ తన్ను తాను తగ్గించుకున్న ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఆమె కనబడింది. ఈ స్టోరీని గురించి మత్తయి సువార్తలో ఉంటుంది, తర్వాత మార్కులో కూడా ఇలా ఉంది. ఆమె ఆ మాట అన్నప్పుడు యేసు ప్రభు అక్కడ ఆమెతో ఏమంటాడంటే, అమ్మా నీ విశ్వాసము గొప్పది అనే మాట వాడతాడు. ఆ సన్నివేశాన్ని చూస్తారా? గతంలో చూపించి దాని మీద ఒక అంశం మాట్లాడాను మీతో. నా జ్ఞాపకం ఒక ఆన్లైన్ ప్రేయర్లో మాట్లాడాను నేను. చూస్తారా?
పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి చూడండి.
యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా, ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము.
కనాను స్త్రీ అన్నాడు. తర్వాత ఇక్కడ కింద చదివితే మనం ఇరవై ఆరో వచనం చూడు.
అందుకాయన, పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును గదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాకని ఆమెతో చెప్పెను.
ఇక్కడ ఏమన్నాడని ఉంది? అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్లే నీకు అగునుగాక అన్నాడని ఉంది. కానీ అదే సందర్భాన్ని మార్కు రాస్తూ ఏమన్నాడో తెలుసా? యేసు ప్రభుతో ఆమె ఈ మాట అనగానే ప్రభు ఏమన్నాడో చూడండి. అందుకాయన ఈ మాట చెప్పినందున ఈ మాట చెప్పినందున వెళ్ళుము, దయ్యము నీ కుమార్తెను వదిలిపోయినదని ఆమెతో చెప్పెను. అక్కడ నన్ను ఆలోచింపజేసినటువంటి విషయం ఏంటంటే, దయ్యము వెళ్ళిపోవడానికి ఆమె పలికిన మాటకి సంబంధం ఉంది. అది నాకు కొంచెం విచిత్రంగా అనిపించింది. యేసు ప్రభుని వెంటాడి ఆయన ఆమెను పట్టించుకోపోయినా మొండికేసి ఆయన వెంటబడి చివరికి ఆయన తృణీకరించినట్టు మాట్లాడిన తృణీకారాన్ని సహించి ఆమె చెప్పినటువంటి సమాధానం, ఆమె పలికినటువంటి మాట ప్రభు విని మూడు మాటలు పలికాడు. రెండేమో మత్తయి రాశాడు, ఒకటేమో మార్కు రాశాడు. అందుకే సందర్భం ఒకటే కదా అని దాటి వెళ్ళిపోవద్దు. ఈ సందర్భం ఎన్ని చోట్ల రాయబడిందో అన్నీ కొప్పేసుకుంటే కానీ అక్కడ టోటల్గా అసలు ఏం మాట్లాడాడో బయటకు వచ్చింది. ఆ ఈ సన్నివేశం వచ్చినప్పుడు మా మత్తయి సువార్తలో చదివాక ఇదే సన్నివేశం అని దాటిపోకూడదు. మత్తయి సువార్తలో ఏమన్నాడంటే, అమ్మా నీ విశ్వాసము గొప్పది అని ఒక మాట అన్నాడు. రెండవది, నీవు కోరినట్లే నీకు అగునుగాక. ఈ రెండు మాటలు అక్కడ అన్నాడు. మార్కులో ఏమన్నాడంటే, ఈ మాట చెప్పినందున వెళ్ళుము, దయ్యము నీ కుమార్తెను విడిచి వెళ్ళిపోయింది పో అన్నాడు. ఇక్కడ ఈ అంశం మీద, ఈ ధ్యానం మీదకి మనం వెళ్ళబోయే ముందు ఈ మనుషుల్ని శోధించి, మనుషుల్ని పట్టి పీడించి, మనుషుల్ని నానా రకాలుగా మభ్యపెట్టి క్షోభకు, మానసిక అశాంతికి, వేదనకు గురి చేసేటువంటి ఈ దయ్యములు లేక దురాత్మలు అనేవి ఒకటి ఉన్నాయనేది మనం మర్చిపోకూడని సంగతి. అవన్నీ లేకపోతే యేసు ప్రభు ఆ విషయాలు గ్రంథంలో రాయించడు, ఆయన కార్యాలు చెయ్యడు. ఎందుకంటే ఆయన అబద్ధాలు చెప్పేవాడు కాదు. ఆయన గ్రంథంలో రాయించాడు, అనేక వాటిని గద్దించాడు, అనేక వాటి నుంచి ప్రజల్ని కాపాడాడు అంటే అవన్నీ ఉనికిలో ఉన్నాయని అర్థం. అవి ఉనికిలో ఉన్నాయి, మనుష్య సమాజంలోనే ఉన్నాయి. కానీ కంటికి కనబడకుండా అదృశ్య రూపంలో తిరిగి మానవ జీవితాలను అవి ప్రభావితం చేస్తున్నాయి. దేవుని వాక్యం ఒక చోట కాదు, అనేక చోట్ల చాలా స్పష్టంగా వాటిని గురించి మాట్లాడటం జరిగింది. ఏటి గురించి? ఈ దయ్యములను లేదా అపవిత్రాత్మలు లేదా దురాత్మలు అని చెప్పబడుతున్న వీటిని గురించి గ్రంథంలో అనేక పర్యాయాలు రాయటం జరిగింది. కానీ తరచుగా మనం మోసపోతూ ఉంటాం. అవన్నీ ఉన్నాయి, అవి మన జీవితాల్లో పనిచేస్తున్నాయి, అవి మన కుటుంబాల్లో పనిచేస్తున్నాయి, మన మనసు మీద పనిచేస్తున్నాయి అన్న ఆలోచనే కొన్నిసార్లు మనం మర్చిపోతాం. కొన్నిసార్లు వాటిని గూర్చిన స్పృహ మనం కోల్పోతాం. ఎందుకంటే అలా మభ్యపెడతాయి, అవి అలా మత్తెక్కిస్తాయి, మన దారిని మళ్లించడానికి చాలా ప్రయత్నాలు చేస్తాయి. కానీ దేవుని వాక్యాన్ని ఎరిగిన వాళ్ళు, దేవుని వాక్య సత్యాన్ని గ్రహించిన వాళ్ళు దయచేసి ఈ అంశాలను మర్చిపోకూడదు. దేవుని వాక్యం మనకేం చెప్పిందంటే మనం పోరాటములో ఉన్నాం, యుద్ధరంగములో ఉన్నామని చెప్పింది. కోడి పందెం మీరు చూసారా? కోడి పందెం, రెండు కోళ్ళు కొట్టుకోవటం చూసారా? చూడలేదా? ఎంతమంది చూసారో చేతులు ఎత్తండి. రెండు రకాల పందాలు ఉంటాయి. కత్తి కట్టి వేసే పందెం ఉంటుంది, కత్తి కట్టకుండా విడికాళ్ల పందెం అని వేస్తారు. ఇంకా కత్తులు కట్టారులేం కట్టరు, డైరెక్ట్గా కొట్టుకొని కొట్టుకొని చావాలి అవి. ఆ కోడి పందెం పందెం కాకపోయినా మామూలుగా ఇళ్ళ దగ్గరైనా కోళ్ళు కొట్టుకుంటాయి కదా. ఇప్పుడు పెద్దగా పెంచట్లేదు జనాలు కోళ్ళని. నా చిన్నప్పుడు ప్రతి ఇంట్లో కోళ్ళు ఉండే, ప్రతి ఇంట్లో కోళ్ళు ఉండే, టౌన్లో కూడా ఇళ్లలో కోళ్ళు ఉండే. ఇప్పుడు ఆ బాధ పడలేక చాలామంది కోళ్ళు తీసేశారు. ఇప్పుడు కూడా మీరు చూస్తే కొన్ని పల్లెటూళ్ళల్లో సమృద్ధిగా కోళ్ళు కనపడతాయి. కోడి కోడి రెండు ఎదురుపడ్డప్పుడు అది అట్లా రెండు కొట్టుకుంటాయి కదా, నాకెళ్ళి చూడండి. ప్రత్యర్థి కోడిని ఈ కోడి చూస్తూ ఉంటుంది. ఎలా చూసిద్దంటే రెప్ప వేయదు, పక్కకి చూడదు. మీరు ఒకవేళ వీడియో ఏదైనా అవకాశం ఉంటే వేయొచ్చు, ఏదైనా వీడియో దొరికితే. ప్రాబ్లం అంటే అవసరం లేదు. వాటిని అబ్జర్వ్ చేస్తే చుట్టూ ఈలలేస్తా గందరగోళం చేస్తా జనం చుట్టూ కడంగట్టుంటారు, పెద్ద గోల. ఆ పెద్ద గోల మధ్య ఎదురు ప్రత్యర్థి కోడి. ఆ గోల చేసే జనంకెళ్ళి చూడవు, ఎదురెదురు చూసుకుంటా ఉంటాయి, ఒకదాన్నొకటి చూసుకుంటా ఉంటాయి. రెప్ప వేయవు ప్రత్యర్థి ఆ కోడిని తప్ప పక్కకి చూడవు, దానిని గమనిస్తూ ఉంటుంది. అది కదిలిందంటే ఇది లెగిసిద్ది. కొన్నైతే అవతలది లేవకముందే ఇక వెంటబడి పటా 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 కొట్టుకుంటూ అదరికి తీసుకెళ్తాయి స్పీడ్ కొన్ని కోళ్ళు. కొన్నేమో బరికెళ్ళి పక్క జనంకెళ్ళి చూడదు. ఆడోళ్ళు ఎంతమంది ఉన్నారు, మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ముసలోళ్ళు ఎంతమంది ఉన్నారు, కుర్రోళ్ళు ఎంతమంది ఉన్నారు, పిల్లలు ఎంతమంది ఉన్నారు, పెద్దోళ్ళు, ఇవన్నీ చూ చూడదు కోడి. ఈలేసేవాడు ఎవడు, గోల్ చేసేవాడు ఎవడు, కేకలు వేసేవాడు ఎవడు, డబ్బులు పై పందాలు కాసేవాడు ఎవడు, ఇవన్నీ ఏం పట్టించుకోదు. అది ప్రత్యర్థి కోడిని మాత్రమే గమనిస్తూ ఉంటుంది. దాని కాళ్ళని దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. అది అన్నంటే ఇది లెగుస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, యుద్ధ భూమిలో ఉన్నప్పుడు సైనికుడు కూడా తనతో తలపడేటువంటి సైనికుడి యొక్క కదలికల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, ఉండాలి. ఇకంతే, ఇక ఎవడికి చూడు, అది చాలే. యుద్ధ భూమిలో సైనికుడు కూడా శత్రువు కదలికల మీద దృష్టి పెడతాడు. రణభూమిలో సైనికుడు శత్రువు కదలిక మీద దృష్టి పెడతాడు. రాజు కూడా శత్రురాజు యొక్క కదలికల మీద దృష్టి పెడతాడు. కోడి నోరు లేని కోడి చట్టులో పెడితే కిలోన్నర కాని కోడి, దానికి తెలుసు యుద్ధ భూమిలో ఉన్నప్పుడు ప్రత్యర్థి యొక్క కదలికల్ని గమనించాలి, లేకపోతే నేను చస్తానని దానికి తెలుసు. అందుకే అది పూర్తిగా ఆ స్పృహలో ఉంటుంది, కనీసం రెప్ప వేయదు. ఇది నేను ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే, మనము కూడా రణభూమిలో ఉన్నామని దేవుని వాక్యం అనేక పర్యాయాలు సాక్ష్యం ఇచ్చింది. మనం పోరాడుతున్నామని ఓ మస్తు సార్లు చూపించాను మీకు. ఎఫెసీ పత్రిక ఆరు పన్నెండు, మనము పోరాడున్నది శరీరులతో కాదు అన్నాడు. అంటే పోరాటంలో ఉన్నామని చెప్తున్నాడు. మనం పోరాడుతున్నది శరీరులతో కాదు, ప్రధానులతోను అధికారులతోను ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోను ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ మనం పోరాడుచున్నాము. మన ప్రత్యర్థి ఒకడు కాదు, గుంపులు గుంపులు ఉన్నాయనేది దేవుని వాక్య సత్యం. ఇది ఒక్క చోటేనా? ఇంకెక్కడన్నా రాయబడి ఉందా మన పోరాటాన్ని గురించి? ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడండి అన్నాడు. చాలామంది అందులో ప్రవేశింపజూతురు కానీ వారి వలన కాదు అన్నాడు. పౌలన్నాడు, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడమిట్టించి తిని, నా విశ్వాసం కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది అన్నాడు. ఇక్కడ పౌలు పోరాటాన్ని గురించి మాట్లాడాడు. మళ్ళీ మరో చోట అంటాడు తిమోతిలో, జట్టి అయిన వాడు పోరాడినప్పుడు నియమ ప్రకారం పోరాడకుంటే వానికి కిరీటం దొరకదంటాడు. ఇది కూడా పోరాటాన్ని గూర్చే మాట. ఇవన్నీ లేఖనంలో నుంచే నేను ఎత్తి చెప్పిన విషయాలు. సైనికుడు ఎవడు కూడా యుద్ధరంగంలోకి ప్రవేశించేటప్పుడు తన దండులో చేర్చుకున్న వారిని సంతోషపెట్టవలనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు అని మాట్లాడాడు. ఇట్లా అనేక వచనాలు మన పోరాట జీవితాన్ని గురించి రాయబడి ఉన్నాయి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడాలని మీకు రాయాల్సి వచ్చిందంటాడు యూదా పత్రికలో. ఒకటి ఉన్నదే ఒకటి అధ్యాయం మూడో మూడో వచనంలో. పరిశుద్ధులకు, అపోస్తలులకు, పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడాలని మీకు రాయాల్సి వచ్చింది. ఎందుకంటే దెయ్యాల బోధ చేసేవాళ్ళు జొరబడ్డారు, కొందరు రహస్యముగా జొరబడ్డారు, వారు దురాత్మల చేత పీడించబడుతున్నారు, దయ్యాల బోధ చేస్తున్నారు, అబద్ధాల బోధ చేస్తున్నారు. అలాంటి దుర్బోధకుల్ని మీరు ఎదుర్కోవాలి. వారిని ఎదిరించి సత్యం పక్షమున మీరు పోరాడాలి. పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడాలి.